హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఇరవై ఏడవ తేదీ జనవరి నెల అనంతపురం టమాటో మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్కి అయితే నలభై ఏడు వేల చిన్న క్రీటలు అనేది టమోటో దిగుమతి రావటం జరిగింది ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటు ప్రకారము పదిహేను కిలోల బాక్సు కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద లోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటో మార్కెట్లో టొమాటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన పాట ప్రకారము పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటో మార్కెట్లో టాప్ ధర పలకటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టు టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రూపీస్ టాప్ ప్రైస్ ఇన్ అనంతపురం టమోటో మార్కెట్ యార్డ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టమోటో మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి